కృపగల నాయన, ఉన్నతమైన దేవ, గొప్ప దేవ, సమస్తానికి సంతుడా, నిన్న నేడు నిరంతరము ఏక రీతిగా గొప్ప దేవ ప్రభు, ఈ సమయంలో మీ వాక్యం తండ్రి మేము ధ్యానించుండగా మాకు సహాయపడికొచ్చున్నాం. మీ పరలో సింహాసనం నుండి ప్రభువా మీ యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడి అనేకమైన ప్రశ్నలు ప్రభువా విశ్వాసుల యొద్ద నుండి అవిశ్వాసుల యొద్ద నుండి వచ్చుండగా వాడికి జవాబులు మీరు ఒక్కరే చెప్పగలరు, మేము చెప్పలేము. ఏ ప్రశ్నకి జవాబు మేము చెప్పలేము. ప్రతి ప్రశ్నకి జవాబు మీరు ఒక్కరే చెప్పగలరు. మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం, మీరే వారితో మాట్లాడి వారి యొక్క సమస్యలు తీర్చి వారికి ఉన్నటువంటి అనుమానములు తండ్రి మీ వాక్యం ద్వారా వారిని సరిచేసి వారు మీ యందు విశ్వాసం ఉంచుటకు, వారికి ఉన్నటువంటి ప్రభువా అవిశ్వాసం నుండి వారు విడుదల పొంది మిమ్మల్ని హత్తుకుని దీవించేవారుగా చేయమని కోరుచున్నాం. వారి వల్ల ఎవరికైతే ప్రశ్నలు ఉన్నాయో వారందరూ సరిచేయబడి మిమ్మల్ని ఘనపరిచేవారుగా, స్తుతించేవారుగా, స్తుతించేవారుగా యేసుక్రీస్తు ప్రభు తప్ప వేరొక దేవుడు లేడని మిమ్మల్ని నమ్ముకుని రక్షణ పొంది నమ్మి బాప్తిసం పొందేవారుగా చేయమని కోరుచు మీరే మహిమ పొందమని ఈ వీడియో మీ నామలో తీస్తున్నాం. దీనికి మీరే బాధ్యులు. ఈ వీడియో మీది. యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
వార్లరా, నా యొక్క channel the Bible historical museum అని కొట్టాలి. The Bible historical museum అని కొడితే నా ఛానల్ ఓపెన్ అవుతుంది. నా సెల్ నంబర్ 9989951839. మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ సెల్ నెంబర్కి వాట్సాప్ పెట్టాలి. వాట్సాప్ నెంబర్కి మీరు ప్రశ్నలు పెడితే దాని జవాబు దేవుని చిత్తములో మీకు తెలియజేయబడుతుంది. Praise the Lord.
Praise Lord.
Praise the Lord.
దేవుని మహాకృపను బట్టి అనేక ప్రశ్నలకు సమాధానం చెప్పారండి. మళ్ళా ప్రశ్నలు వచ్చినాయండి, వాటికి సమాధానం చెప్పండి.
ఏంట ప్రశ్న?
470వ ప్రశ్న, క్రీస్తు విరోధి మరియు పాపపురుషుడు ఒక్కటేనా అని అడుగుతున్నారు. అదేవిధంగా పాపపురుషుడు మరియు క్రీస్తు విరోధి ఇద్దరు ఒకే వ్యక్తిలాగా దేవుని చర్చిలో కూర్చుని తానే దేవుణ్ణి అని చర్చిలో హేయమైన వస్తువు పెడతాడు కదా అని అడుగుతున్నారు.
కాబట్టి క్రీస్తు విరోధి మరియు మహాపురుషుడు ఒకటే, ఇద్దరు కూడా ఒకటే. కాబట్టి ఈ మహాపురుషుని మాట రెండవ తెస్సలోనికయులకు రెండవ తెస్సలోనికీయులకు 2వ అధ్యాయము 3వ వచనం.
రెండో తెస్సలోనికీయులకు రాసిన 2వ అధ్యాయము 3వ వచనం. మొదట భ్రష్టత్వం సంభవించి నాశనపాత్రుడగు పాపపురుషుడు బయలుపడితేనే కాని ఆ దినము రాదు.
ఆ దినము కాబట్టి ఇతడు ఎవరు?
రాదు.
నాశనపాత్రుడు, అనగా పాప నాశనపాత్రుడు పాపపురుషుడు, నాశనపాత్రుడు పాపపురుషుడు.
పురుషుడు. పాపపురుషుడు, పాపపురుషుడు,
కాబట్టి ఈ వాక్యంలో ఈ పాపపురుషుడు పాపము ఇతనిలో నుంచి ఉద్భవించింది. ఎవరైనా పాపులు అవ్వాలంటే ఇతని ద్వారా అవుతారు. ఇతని ద్వారా మొట్టమొదటిగా పాప అయింది ఎవరు? పరలోక రాజ్యంలో దేవుడు అభిషేకించిన కెరూబు పాపి అయిపోయాడు.
అభిషేకించిన కెరూబు, కెరూబు,
వాడిని పాపిగా చేశాడు, అతని జీవితం నాశనం చేశాడు. రెండోది, ఆ యొక్క దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి దేవుని తర్వాత పరలోకాన్ని ఏలనై ఉన్న ఏలుచుండిన ఆ యొక్క కెరూబు చతుర్ముఖి, నాలుగు ముఖాలుడు. అతన్నే హిందువులు బ్రహ్మ అంటారు. ఎత్తు ముఖము, గరుడపక్షి ముఖము, మానవ ముఖము, సింహం ముఖము.
సింహం,
ఈ నాలుగు ముఖాలు వాడు ఈ మహాపురుషుడు కలిసి దేవుని దూతల్లో 33 కోట్ల దేవతల్ని బయటకు తెచ్చేశారు. రెండోదిగా పాపులైంది ముక్కోడి దేవతలు. వాళ్ళనే ముక్కోడి దేవతలు అంటారు. వాళ్ళు ఎంతమంది? 33 కోట్ల 33 లక్షల
33 లక్షలు 33
33,333. రెండోది వాళ్ళు పాపులయ్యారు. దాని తర్వాత పాపులైంది సమస్త మానవులు, సమస్త అందరూ పాపులైపోయారు.
మానవులు.
చెప్తాడు సొలొమోను మొదటి రాజులు 8వ అధ్యాయం 46వ వచనం.
మొదటి రాజు గ్రంథము 8వ అధ్యాయము 46వ వచనం. పాపము చేయని వాడు ఒకడునూ లేడు, వారు నీకు విరోధముగా పాపము చేసిన యెడల నేమి
లేడు చాలు. కాబట్టి పాపం చేయని వాడు ఎవడు కూడా కాబట్టి అందరినీ పాపంలోకి, అందుకనే నీతిమంతుడు లేడు.
లేడు, దించాడు, ఒక్కడునూ లేడు.
రోమీయులకు 3వ అధ్యాయం 11వ వచనం, 23వ వచనం.
రోమీయులు రాసిన 3వ అధ్యాయము 11వ వచనం. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడెవడనూ లేడు, దేవుని వెదుకువాడెవడనూ లేడు.
లేడు, లేడు,
23వ వచనం. రోమా 3:23. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు.
ఏ భేదము లేదు. అంటే మనుషులందరినీ పాపులుగా చేశాడు.
చేశాడు.
ఇతని గురించి బైబిల్ ఇంకేమి రాయబడింది చూస్తే మొదటి కొరింథీయులకు 15వ అధ్యాయము 56వ వచనం.
మొదటి కొరింథీయులకు రాసిన 15వ అధ్యాయము 56వ వచనం. మరణపు ముళ్ళు పాపము, మరణపు ముళ్ళు పాపము, పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే.
అంటే మరణము ముళ్ళు కాబట్టి మరణము ముళ్ళు కాబట్టి ఈ మరణం అనే ముళ్ళును, మరణాన్ని సృష్టించింది వీడే.
పాపము.
వీడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ ఏముంటుంది? మరణం.
మరణం.
అందుకని యెహోవా దేవుడు కూడా ఆదాముతో ఈ మాట చెప్పాడు, ఈ పండు తిను దినం నిశ్చయముగా చనిపో.
చచ్చదు
అంటే పండు తినగానే ఆజ్ఞాతిక్రమం వస్తుంది, రాగానే మరణం వచ్చేది.
వస్తాం.
వీడు ఎక్కడ ఉంటాడో అక్కడ ఏముంటుంది?
మరణము.
మరణానికి మూలకారకుడు వీడు. కాబట్టి ఇంకేముంది వీటి గురించి? మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం.
మొదటి యోహాను రాసిన
మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం.
4వ అధ్యాయం 6వ వచనం. మనము దేవుని సంబంధులము, దేవుని ఎరిగిన వాడు మన మాట వినును, దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందువలన మనము సత్యస్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో,
ఏదో భ్రమపరచు ఆత్మ.
ఏదో
ఈ పాప పురుషుణ్ణే ఏమన్నారు? భ్రమపరచు ఆత్మ. ఎవరు?
భ్రమపరచు ఆత్మ
భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకుందాము.
తెలుసుకుందాము.
రెండో పేతురు మొదటి అధ్యాయం 4వ వచనం.
రెండో పేతురు మొదటి అధ్యాయం 4వ వచనం. ఆ మహిమా గుణాతిశయమును బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకముందున్న భ్రష్టత్వమును
అత్తిగో దురాశను
అనుసరించుట వలన
అది. కాబట్టి వీరు దురాశపరుడు. దురాశలు ఎవరు సృష్టించారు? భ్రష్టాత్మ అంటే పాపపురుషుడు.
భ్రష్టాత్మ, పాపపురుషుడు.
అదే అంటున్నాడు పేతురు, రెండో పేతురు మొదటి అధ్యాయం 4వ వచనం.
4వ వచనం. ఆ మహిమా గుణాతిశయమును బట్టి యేసుక్రీస్తు ప్రభు మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకముందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకుని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను.
కాబట్టి వీడు భ్రష్టుడు. దీని నుండి విడిపించినాకే దేవుడు ఈ లోకానికి నరవతారిగా పుట్టాడు యేసు ప్రభు.
దిగివచ్చాడు.
యేసు పని ఈ పాపులందరినీ పిలుస్తున్నాడు. ఎవరినెవరిని పాపులు చేశాడు వీడు, వాళ్ళందరినీ పిలుస్తున్నాడు యేసు ప్రభు. మత్తయి సువార్త
11వ అధ్యాయం
28వ వచనం.
మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
విశ్రాంతి కాబట్టి ఎవరైతే ఈ భ్రష్టాత్మ ద్వారా, ఈ పాపపురుషుని ద్వారా ఎవరైతే పాపులైపోయారో, పాపానికి జీతము మరణం అంటే నరకంలో కాలాలి.
కలుగజేతును. మరణము.
అందులో తప్పించుకోవాలంటే యేసు ప్రభు పిలుస్తున్నాడు. ఎలా పిలుస్తున్నాడు? ప్రయాసపడి భారమోచన సమస్తమైన వారులారా నా యొద్దకు రండి,
భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
కాబట్టి మనుషులందరినీ పాపులు చేశాడు. మళ్ళీ పాపులు యేసు క్రీస్తు దగ్గరకు వస్తే, ఆయన మాట వింటే, నమ్మి బాప్టిజం పొందితే యేసు ప్రభువే దేవుడని, యేసు ప్రభువే పాపక్షమాపణ ఇవ్వగలడని నమ్మి బాప్టిజం పొందేవాడు రక్షింపబడతాడు.
బాప్తిసం పొందు.
ఎవరి నుండి? పాప పురుషుని ద్వారా, భ్రష్టాత్మ ద్వారా రక్షింపబడతాడు.
పాపము
ఇంకేం రాస్తున్నాడు బైబిల్లో?
పశ్చాత్తాపం నుండి.
యోబు గ్రంథము 28వ అధ్యాయం 22వ వచనం. యోబు గ్రంథము 22వ అధ్యాయం 28వ వచనం. 28వ అధ్యాయం 22వ వచనం.
యోబు గ్రంథం 28వ అధ్యాయము 22వ వచనం. మేము చెవులారా దాన్ని గూర్చిన వార్త వింటిమని
వింటిమి గాని వింటిమని
నాశనమును
నాశనమును మరణమును
మరణమును అనును,
నాశనము
మరణమును అనును. దేవుడే దాని మార్గమును గ్రహించెను.
కాబట్టి ఈ యొక్క భ్రష్టత్వం ఎక్కడుతుందో నాశనమును మరణమును,
మరణమును అనును,
చివరి మాట నాకు అర్థమవట్లేదు, అగును అను, నాశనమును మరణమును అను
అనును, అనును, మరణమును అనును. దేవుడే దాని మార్గమును గ్రహించును, దాని స్థలము ఆయనకే తెలియను.
దేవుడే గ్రహించును. ఎవరికి?
దేవునికి,
ఈ భ్రష్టత్వం యొక్క ఉనికి ఎవరికి తెలుసు?
దేవునికి.
చాలామంది అదే అడిగారు నన్ను, ఏమండి పరలోకంలో దేవుడు ఎక్కడున్నాడు కదా? దేవుడు పరలోకంలో ఉండడం కాదు, పరలోకానికి ముందు, పరలోకం చేయకముందు ఎక్కడున్నాడు దేవుడు? శూన్యములో ఉన్నాడు. ఈ శూన్యములో దేవుడు ఒక్కడే కదా ఉన్నాడు, ఆయన కదా మొట్టమొదటిగా ఉన్నాడు, ఆయనకంటే ముందు ఎవరు లేరు కదా. మరి ఈ నాశన పాత్రలకు వచ్చాడు, ఈ భ్రష్టాత్మలకు వచ్చింది, లేక పాపపురుషులకు వచ్చాడంటే ఈ పాపపురుషుడు ఎలాగొచ్చాడో ఆ ఉనికి ఎవరికి తెలుసు?
దేవునికి.
ఎక్కడుందన్నమాట?
యోబు గ్రంథం 28వ అధ్యాయము 22వ వచనం.
యోబు గ్రంథము 28వ అధ్యాయం 22లో ఈ యొక్క పాప పురుషుని యొక్క ఉనికి
దేవునికి తెలియను.
దేవునికి తెలియనని యోబు బయలుపరిచాడు. ఇంత గొప్ప రహస్యాన్ని. ఇంకా ఏం చెప్తున్నాడు ఈ యొక్క పాపపురుషుని గురించి? మొదటి కొరింథీయులకు 15వ అధ్యాయం 16 చెప్పేసాం, 56 చెప్పేసాం కదా.
చెప్పేసాం.
యెషయా 51:13, యెషయా 51:13,
యెషయా గ్రంథం 51వ అధ్యాయము 13వ వచనం.
51:13.
బాధ పెట్టువాడు నాశనము చేయుటకు సిద్ధపడినప్పుడు, బాధ పెట్టువాడు నాశనము చేయుటకు సిద్ధపడినప్పుడు వారి క్రోధమును బట్టి నిత్యము భయపడుచు ఆకాశములు వ్యాపింపచేసి భూమి పునాదులను వేసిన యెహోవాను, నీ సృష్టికర్త అయిన యెహోవాను మరుచుదువా?
ఏంటంటే బాధ పెట్టువాడు నాశనం చేయుటకు మరచుతువా. వీడు ఏం చేస్తాడు? ఈ పాపపురుషుడు బాధ పెడతాడు.
బాధపడు,
పాపం వలన ఏమొస్తుంది?
బాధ.
బాధ. ఇప్పుడు ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి మనం?
సృష్టికర్త అయిన జ్ఞాపకం చేసుకో, యెహోవాను మరుచుదువా?
యెహోవాను, నీ సృష్టికర్తయగు యెహోవాను మరచుతువా. అంటే ఎవరు మర్చిపోకూడదు?
యెహోవాను మర్చిపోకూడదు.
సృష్టికర్త యెహోవా. ఈ పాపపురుషుడు సృష్టికర్త కాదు, సృష్టిని నాశనం చేయనే కొన్నాడు. ఆడు ఎప్పటి నుంచున్నాడు? అది దేవునికి తెలుసట. ఆడు ఉనికి, ఆడు ఉనికి ఎక్కడుంది?
దేవునికి తెలుసు.
ఇప్పుడు చదివాం.
యెషయా గ్రంథం 51:13,
కాదు కాదు కాదు, యోబు.
యోబు గ్రంథం 28, యోబు గ్రంథం 28:20.
యోబులో మనం 28:22లో వాడు ఉనికి తెలుసు దేవుని.
అవును,
దేవుడు ఒక్కడే కదా ఉన్నాడు మొట్టమొదటి నుంచి, వీడి దాకా వచ్చాడు. ఆ దేవుడు చెప్తున్నాడు వాడి యొక్క ఉనికి నాకు తెలుసు అని. అంటే ఇంకా ఏం రాయబడింది బైబిల్లో?
ఉనికి నాకు తెలుసు.
ప్రకటన గ్రంథము 9వ అధ్యాయం 11వ వచనం.
ప్రకటన గ్రంథం 9వ అధ్యాయము 11వ వచనం. పాతాళపు దూత
పాతాళపు దూత
వాటిపైన రాజుగా ఉన్నాడు.
వాటిపైన రాజుగా ఉన్నాడు.
హెబ్రీ భాషలో వానికి అబొద్దోనని పేరు.
హర్ మిగుద్దోనని
హెబ్రీ భాషలో వానికి అబద్దో అని పేరు.
హెబ్రీ భాషలో అబద్ధో అని వాడు అబద్ధో ఆడి పేరు.
గ్రీసు దేశ భాషలో వాని పేరు అపోల్లోయోను,
అపోల్లోయోను అంటే నాశన పాత్రుడు, నాశనము కాబట్టి ఈ విధంగా ఈ ప్రశ్న ఎవరు వేశారు?
నాశనం చేయువాడు. తిమోతి తెనాలి.
తిమోతి తెనాలి.
తెనాలి.
ఈ తిమోతి తెనాలి ఇన్ని విషయాలు తెలుసుకోవాలి. ఏమేసిన ప్రశ్న? క్రీస్తు విరోధి మరియు పాపపురుషుడు ఒకటే.
పాపపురుషుడు ఒక్కటేనా? పాపపురుషుడు మరియు క్రీస్తు విరోధి ఇద్దరు ఒకే వ్యక్తిలాగా దేవుని చర్చిలో కూర్చుని తానే దేవుణ్ణని చర్చిలో హేయమైన వస్తువును పెడతాడు కదా.
ఇద్దరు చర్చిలో దెయ్యమనే వస్తువు అంటే ఒకసారి దేవుని మందిరంలో చూడు గొడవలు వచ్చేస్తుంటాయి.
పెడతాడు కదా అంటున్నాడు.
దేవుని మందిరం ఉంటుందా? ఆ మందిరంలో, పరిశుద్ధ మందిరంలో ఎన్ని గొడవలు రాలేదు? ప్రతి చర్చిలోనూ ఎవడు పెడతాడు ఇదంతా?
గొడవలు వస్తాయి. సైతాన్,
ఎవడు? పాపపురుషుడు.
పాపపురుషుడు,
పాపపురుషుడు క్రీస్తు విరోధి.
క్రీస్తు విరోధి
చర్చిల్లో ఏం చేస్తాడు? ఏం పెడతాడు?
గొడవలు పెడతాడు.
గొడవలు. వాడు స్థానాన్ని స్థాపించాడు అక్కడ. అదే చివరిగా మత్తయి సువార్త 24:15
మత్తయి సువార్త 24వ అధ్యాయము 15 వచనం.
15
కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే
నాశనకరమైన హేయ వస్తువు అంటే చివరగా అన్ని చర్చిల్లో దేవుని యొక్క నామం ఎక్కడెక్కడెక్కడైతే ఉంది ఆయన ఆరాధిస్తారో అన్ని చోట్ల ప్రతి చర్చిలోనూ వాడు గొడవలు పెడతాడు. కాదు చూసుకో, పెడతాడా లేదా?
పెడతాను.
మా చర్చిలో ఏ గొడవలు లేవని చెప్పమని ఎక్కడన్నా ఎవడొకడు ఉంటాడు అక్కడ, ఎవడొకడు పెడతాడు అక్కడ. కానీ చివరగా పెడతాడు ఎక్కడ?
యెరూషలేము
యెరూషలేము దేవాలయంలో. ఇప్పుడు ఇశ్రాయేలుకి ఏమి లేదు, దేవాలయం లేదు.
దేవాలయం లేదు,
ఇప్పుడు దేవాలయం కట్టినప్పుడు ఈ నాశనకరమైన హేయ వస్తువు
పరిశుద్ధ స్థలము నిలుచుట చూడగానే
పరిస్థలంలో నిలబడుతుంది. అదే రోబో, అంటే దాన్ని పెడతాడు.
రోబోట్
అక్కడతో వాడి కథ ముగుస్తుంది అని
ముగిసిపోతుంది. యేసు ప్రభు చెప్తున్నారు, తెలుసుకోవాలి.
తిమోతి తెనాలి తెలుసుకోవాలి. ఇవన్నీ చెప్పేసాము ఇంత ముందే, ఇవన్నీ ముందే మళ్ళా మళ్ళా వీళ్ళు అదే విషయాలు అడుగుతున్నారు.
చెప్పేస్తా అడుగుతున్నారు.
ఇక్కడతో ఈ ప్రశ్న సమాధానము పూర్తయింది.